కేసీఆర్ దత్తత గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వ పథకం అమలు. వాసాలమర్రిలో ఇందిరమ్మ ఇళ్లకు శ్రీకారం చుట్టిన మంత్రి పొంగులేటి. జగన్పై మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేసిన చెల్లుళ్లు షర్మిల. బెట్టింగ్లకు పాల్పడిన వారికి విగ్రహాలు కట్టడమేమిటని మండిపాటు.
మాట ముమ్మాటికి నిజం. మరి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణ.
కిషన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ ను బతికించేందుకు కిషన్ రెడ్డి ప్రయత్నిస్తున్నారని మండిపాటు. బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో మంత్రి లోకేష్ భేటీ. Global Institute of Good Governance స్థాపనకు సహకారంపై ఒప్పందం. తెలంగాణ ప్రాజెక్టులపై ఏపీ అభ్యంతరాలు చెబుతోందన్న సీఎం రేవంత్. తమ ప్రాజెక్టులకు ఎన్ఓసీ ఇస్తే ఏపీకి ఎలాంటి అభ్యంతరం చెప్పబోమన్న సీఎం. ఏడాది పాలనలోనే కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. ప్రతిపక్ష నాయకుడు ప్రజలను కలవకుండా ఆంక్షలు పెట్టడం ఏంటి అని ప్రశ్న. జగన్ టూర్లో అత్యుత్సాహం, పోలీసుల విధులకు ఆటంకం కలిగించారంటూ అంబటి రాంబాబుపై కేసు నమోదు చేసిన పోలీసులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లాలో లాంఛనంగా ప్రారంభమైంది. రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. గత ప్రభుత్వం హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్ దత్తత తీసుకున్న వాసాలమర్రి గ్రామంలో ఈ పథకానికి శ్రీకారం చుట్టడం ప్రాధాన్యతను సంతరించుకుంది. మొదటి లబ్ధిదారుగా ఎంపికైన ఆగవ్వ అనే మహిళకు ఇంటి స్థలం పట్టాతో పాటు ₹1,00,000 చెక్కును అందజేశారు.
పెళ్ళి 20 సంవత్సరాలు అవుతుంది. ఏ ప్రభుత్వం 20 సంవత్సరాల కన్నా ఇదే ఇంట్లో ఉంటున్నాం మేము. కానీ ఏ ప్రభుత్వం కానీ మాకు ఇల్లు అనేది రాలేదు. మొన్న ఈ మధ్యన మా నాన్నగారు చనిపోయారు. చనిపోవటం కాంగ్రెస్ ప్రభుత్వం రావటం ఒకటే అయింది. వచ్చిన తర్వాత మాకు ఇల్లు లేదని గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం రాగమయి మట్టా దయానంద రామయ్య గారు గుర్తించి ఇల్లు ఇవ్వటం జరిగింది. ఆయన వాళ్ళకి మేము ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటాము. మట్టా రామయ్య గారికి, మట్టా దయానంద్ గారికి, భట్టి విక్రమార్క గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరావు గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం అన్నమాట. మా పేదల పెన్నిధి సీఎం రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటాం. ఆయన గారికి ధన్యవాదాలు.
రాష్ట్రంలోని ప్రతి నిరుపేద కుటుంబానికి సొంత ఇల్లు ఉండేలా తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ కు శ్రీకారం చుట్టింది. 2024 మార్చి 11వ తేదీన గౌరవ సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో ఈ పథకాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ స్కీమ్ కింద సొంత ఇంటి జాగా ఉన్న వారికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం అందజేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి 18 లక్షల దరఖాస్తు స్వీకరించగా 16.50 లక్షల మందిని అర్హులుగా గుర్తించారు. 2.10 లక్షల మంది లబ్ధిదారులను ఇప్పటికే ఎంపిక చేశారు. మిగిలిన లబ్ధిదారుల జాబితాను సిద్ధం చేస్తున్నారు. అర్హుల ఎంపికలో పూర్తి పారదర్శకతను పాటిస్తున్నారు. ఎలాంటి అవినీతి జరగకుండా అర్హత ఉన్న వాళ్లకు మాత్రమే ఇంటిని మంజూరు చేస్తున్నారు. ఈ పథకం అమల్లో అవినీతిని నిరోధించేందుకు జియో ఫెన్సింగ్, ఏఐ లాంటి టెక్నాలజీని కూడా వాడుతున్నారు. ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా నిర్మాణ పురోగతిని పర్యవేక్షిస్తున్నారు. ఇందులో జియో కోఆర్డినేట్లు, ఫోటోగ్రాఫ్స్ తో స్థలం వివరాలను నమోదు చేస్తున్నారు. దివ్యాంగులు, ఒంటరి మహిళలు, అనాథలు, వితంతువులు, ట్రాన్స్జెండర్లు, సఫాయి కర్మచారీలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నారు. పైలట్ ప్రాజెక్టు కింద 47,335 ఇళ్లు మంజూరు చేయగా వీటిలో 7,824 ఇళ్లు బేస్మెంట్ లెవెల్, 895 ఇళ్లు గోడల నిర్మాణం, 64 ఇళ్లు స్లాబ్ నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నిర్మాణాలకు 130 కోట్లు ఖర్చు చేశారు. ఈ పథకం కింద లబ్ధిదారులకు 4 దశల్లో నిధులు విడుదల చేస్తున్నారు. బేస్మెంట్ లెవెల్ వరకు 1,00,000, లింటల్ లెవెల్ గోడలు పూర్తయితే 1,25,000, స్లాబ్ నిర్మాణం పూర్తయితే 1,75,000, పూర్తి నిర్మాణం తర్వాత మరొక 1,00,000 రూపాయలు చెల్లిస్తున్నారు. రాబోయే మూడేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఇళ్లు నిర్మించేందుకు తెలంగాణ కాంగ్రెస్ సర్కార్ చకచకా అడుగులు వేసింది. 4 విడతల్లో అర్హులందరికీ ఇళ్లు ఇచ్చేందుకు పక్కాగా ఒక ప్రణాళికను తయారు చేసి ముందుకు వెళ్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఏ నిరుపేద కూడా నిలువ నీడ లేకుండా ఉండొద్దనే సత్సంకల్పంతో అత్యంత చిత్తశుద్ధితో కాంగ్రెస్ సర్కార్ ఈ స్కీమ్ ను అమలు చేస్తుంది. ఎక్కడా ఎటువంటి అడ్డంకి లేకుండా ఈ స్కీమ్ విజయవంతమయ్యేలా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ పెట్టింది.
తన సోదరుడు ycp అధినేత జగన్పై ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల మరోసారి తీవ్ర విమర్శలు గుప్పించారు. బెట్టింగ్లకు పాల్పడి ఆత్మహత్య చేసుకున్న వాళ్ల కుటుంబాలను పరామర్శిస్తారా అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. బెట్టింగ్లకు పాల్పడి ఆత్మహత్య చేసుకున్న వాళ్లకు విగ్రహాలు కట్టడమేంటని ప్రశ్నించారు. జగన్ నిన్నటి పర్యటన కారణంగా ఇద్దరు వ్యక్తులు చనిపోయారని, వీరి మరణాలకు కారణం ఎవరని ప్రశ్నించారు. బల ప్రదర్శనలు చేసి ప్రాణాలు తీసే హక్కు ఎవరిచ్చారని మండిపడ్డారు. ఈ ఘటనపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. జగన్ చేయాల్సింది బల ప్రదర్శనలు కాదని, ప్రజా సమస్యలపై పోరాటం చేయాలని హితవు పలికారు.
ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఎంతమంది మీద జరుగుతుందో నాకు తెలియకపోయినా ఇప్పుడు నేను చెప్తున్నాను.
ఫండ్కి సంబంధించిన రైట్స్ మీద కూడా ప్రైవేట్ వ్యక్తుల ఆజమాయిషీనిస్తూ వారికి అది కూడా తాకట్టు పెట్టాడు.
సో బోత్ these things ఇచ్చి ఆ లోన్స్ను ఎవరైతే ఆ బాండ్స్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్లకు ఆ మేరకు అడిషనల్
జరిగింది సార్. దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేశారు.
కాదు చేశారు స్వామి.
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది.
మా ప్రభుత్వ హయాంలో నేను ఫోన్ ట్యాపింగ్ చేసినాను అంటున్నా.
మీ ప్రభుత్వ హయాంలో జరిగింది,
మా ప్రభుత్వ హయాంలో నేను చేసినానన్నా
పక్క రాష్ట్రంలో జరిగింది సార్. దాన్ని ఇక్కడ కూడా ఇంటర్లింక్ చేశారు
కాదు కాదు స్వామి, నువ్వు చెప్పే దాంట్లో క్లారిటీ నాకు అర్థం కావడం
సార్.
నేను ట్యాపింగ్ చేసినాను అంటున్నావా, లేకపోతే పక్క రాష్ట్రంలో వేరే వాళ్ళు ట్యాపింగ్ చేసినాను అంటున్నావు? నువ్వు ఏమంటున్నావు?
పక్క
నువ్వు అర్థం కాదన్నావు, ఏమంటున్నావు?
రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం జరిగింది. అందులో తనకు సంబంధించి తన వ్యక్తిగత అంశాలకు సంబంధించినటువంటి వివరాలను కూడా తీసుకున్నారు కేసీఆర్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో
ఎవరు చేసినారంటే స్వామి? కేసీఆర్ ప్రభుత్వం ఎవరిని ఫోన్ ట్యాప్ చేసింది?
షర్మిల గారు.
కేసీఆర్ ప్రభుత్వం షరీఫ్నమ్మను ఫోన్ ట్యాప్ చేసిందా? అంటే బహుశా షరీఫ్నమ్మ రాష్ట్రంలో అప్పట్లో క్రియాశీలకంగా పార్టీ పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. అయినా దీనికి దానికి నాకేం సంబంధం? పెట్టిన నేపథ్యంలో చేసినాడేమో, నాకేం తెలుసు. ఆయన చేసినాడో లేదో నాకేం తెలుస్తుంది. అయినా దీనికి దానికి నాకేం సంబంధం?
ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. ఎంతమంది మీద జరుగుతుందో నాకు తెలియకపోయినా నా ఫోను ట్యాప్ అవుతుంది, నా భర్త ఫోను ట్యాప్ అవుతుంది, నా దగ్గర వాళ్ళ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అన్న విషయం నాకు చాలా చాలా స్పష్టంగా అర్థమైంది. అసలు మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అనే అంశాన్ని నిజానికి నిర్ధారించింది వైవి సుబ్బారెడ్డి గారే. స్వయంగా వైవి సుబ్బారెడ్డి గారే హైదరాబాద్లో మా ఇంటికి వచ్చారు. మా ఇంటికి వచ్చి మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అన్న అంశం నిర్ధారిస్తూ మా ఫోన్లు ట్యాప్ చేసిన ఒక కాన్వర్జేషను, ఒక ఆడియో కాన్వర్జేషను, వాళ్ళు ఫోన్ ట్యాప్ చేసిన కాన్వర్జేషను నాకే వినిపించారు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఫోన్ ట్యాపింగ్.
కేంద్ర మంత్రి bjp రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కిషన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదని, ఆయన విశ్వసనీయతే ఒక పెద్ద ప్రశ్నార్థకమని సీఎం వ్యాఖ్యానించారు. అఖిలపక్ష సమావేశానికి హాజరు కాకుండా ఢిల్లీలో పని ఉందని చెప్పి కిషన్ రెడ్డి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ ను రహస్యంగా కలిశారని విమర్శించారు. బీఆర్ఎస్ ను బతికించేందుకే కిషన్ రెడ్డి నీళ్ల సెంటిమెంట్ ను ఆయుధంగా వాడుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. కిషన్ రెడ్డి అన్ని రకాలుగా తెలంగాణకు ద్రోహం చేస్తున్నారని దుయ్యబట్టారు.
కిషన్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి లేదు. కిషన్ రెడ్డి గారి ఇంటిగ్రిటీనే బిగ్ క్వశ్చన్. ఇంత కీలకమైన సమావేశాన్ని ఇక్కడ మేము పెట్టి అఖిలపక్షాన్ని పిలిచి మీరు రాండి, మీరు సహకరించండి అంటే వీడికి రాకుండా నాకు పని ఉంది ఢిల్లీలో అని పోయిండు. మంచిది, వేరే మీటింగ్లు ఉన్నాయన్నాడు. వేరే మీటింగ్లు ఉన్నాయన్న రేపు పొద్దుగాల మేము జలశక్తి మినిస్టర్ని కలిసే ఉంది, మాతో కలిసి అంటే ముందుగానే పోయి ఆయనకు వాళ్ళు ఏం వచ్చినా వాళ్ళకి ఏం మాట ఇయ్యకు, ఇది కట్టుకొని చంద్రబాబు నాయుడు అడ్డం పోతే నా మంత్రి పదవి పోతాయి. ఎందుకంటే ఇప్పుడు మోడీ గారు చంద్రబాబు నాయుడు మద్దతు ఉపసంహరించుకుంటే మోడీ ఉండడు, మోడీ దిగిపోతే కిషన్ రెడ్డికి ఉద్యోగం ఉండదు. సింపుల్ ఫార్ములా. కేటీఆర్ గారు చెప్పుంటారు, అరే నువ్వు పోయి చెప్పిరాపో, లేకపోతే లేదో పరిష్కరించేటట్టు ఉన్నారని. ఇప్పుడు కిషన్ రెడ్డి గారికి ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి రావడానికి పోవడానికి 2 గంటలు ఫ్లైట్లో ఇక్కడికి రావచ్చు, 4 గంటలకు మీటింగ్ అడ్రస్ చేయొచ్చు, మళ్ళీ 6 గంటలకు ఢిల్లీకి వెళ్ళిపోవచ్చు. ఇది చేయలే, పోనీ ఇవాళ బిజీగా ఉన్నాడు. బిజీగా ఉంటే జలశక్తి మంత్రిని కలవడానికి సమయం ఎట్లా దొరికింది? ఆయన వీడికి మీటింగ్ ఎందుకు ఎగ్గొట్టిండు? నాకు వేరే మీటింగ్లు ఉన్నాయి ఢిల్లీలో, ప్రీ ఆక్యుపైడ్ బిజినెస్లో ఉన్నా నేను, I cannot come అన్నాడు. Okay fine. కేంద్ర మంత్రి నిజంగానే ముందస్తుగా మేము 4 రోజుల ముందు చెప్పినాం, 4 నెలల ముందు చెప్పేది ఉండనేమో తెలియదు. వారు వేరే కార్యక్రమాలలో వారు బిజీగా ఉన్నారంటే అర్థం చేసుకుంటా. మరి ఏ రకంగా జలశక్తి మినిస్టర్ దగ్గరకు పోయిండు, సమయం ఎట్లా తీసిండు? దీన్ని బట్టి ఆయన చిత్తశుద్ధి ఏంది, ఆయన పోయి లోపల సీక్రెట్గా ఏం చెప్పిండు ఎవరు చెప్పాలా? ఏం మాతో పాటు వస్తే ఆయన కిరీటం పోతుందా? ఏం పోతుంది? ఇప్పుడు మేము రేపు పొద్దున్నే వస్తున్నాం కదా, ఈ ఒక్క రాత్రే కదా, ఈ ఒక్క రాత్రినే మొత్తం కొంపలని కూలిపోతుండే. రేపు పొద్దుగాల మాతో పాటు వచ్చి కూర్చొని బలంగా బలగుద్ది కిషన్ రెడ్డి వాదించుంటే మేమే బయటకు వచ్చి అరే కిషన్ రెడ్డి గారు అద్భుతంగా తెలంగాణ కోసం కొట్లాడిన ఆయన మేమే చెప్తాం కదా. ఎందుకు మాకంటే ఒక రోజు ముందు పోయి సీక్రెట్గా జలశక్తి మంత్రిని కిషన్ రెడ్డి గారు కలిసిండ్రు? దీని రహస్యం ఏంది? దీన్ని బట్టి ఇప్పుడు హరీష్ ఏమో అబద్ధాలు చెప్తాడు, కిషన్ రెడ్డి ఏమో పరోక్షంగా సహకరిస్తాడు. పార్లమెంట్ ఎన్నికలల్లా వీళ్ళు అవయదానం చేసి వాళ్ళకి 8 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళ చావు బతుకుల మధ్యలో ఉన్నారు. వాళ్ళని బతికించడానికి తెలంగాణ సెంటిమెంట్, నీళ్ళ సెంటిమెంట్, వాళ్ళ చేతి కాగితం ఇవ్వాలని కిషన్ రెడ్డి అన్ని రకాలుగా తెలంగాణకు ద్రోహం చేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు అవయదానం లేకపోతే వాళ్ళు ఎన్ని సీట్లు ఎన్నికలు వస్తాయి? ఆ అవదానం చేసి వాళ్ళని బతికించినందుకు ఆయన తిరిగి రుణం చెల్లించుకోవాలని ఈ నీళ్ళ సెంటిమెంట్ను రగల్చి వాళ్ళని బతికించాలనే ప్రయత్నం చేస్తుండు. కానీ నిజాలు అనేటివి ఉన్నాయి కదా, నిజాలు నిప్పులు లాంటివి. అందుకే ఇప్పుడు అన్ని తీసుకొచ్చి మీకు చూపించిన మీటింగ్ మినిట్స్ కాదంటాడా? కాదని మనురి. కిషన్ రెడ్డి నీళ్ళ సెంటిమెంట్ వాళ్ళ చేతి కాగితం ఇవ్వాలని కిషన్ రెడ్డి అన్ని రకాలుగా తెలంగాణకు ద్రోహం చేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళు అవధానం లేకపోతే వాళ్ళు ఎన్ని సీట్లు ఎన్నికలు వస్తాయి? ఆ అవధానం చేసి వాళ్ళని బతికించినందుకు ఆయన తిరిగి రుణం చెల్లించుకోవాలని ఈ నీళ్ళ సెంటిమెంట్ను రగల్చి వాళ్ళని బతికించాలనే ప్రయత్నం చేస్తుండు. కానీ నిజాలు అనేటివి ఉన్నాయి కదా, నిజాలు నిప్పులు లాంటివి. అందుకే ఇప్పుడు అన్ని తీసుకొచ్చి మీకు చూపించిన మీటింగ్ మినిట్స్ కాదంటాడా? కాదని మనురి.
బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో Institute of for Global Change వ్యవస్థాపకుడు టోనీ బ్లెయిర్తో మంత్రి నారా లోకేష్ న్యూఢిల్లీలో భేటీ అయ్యారు. ఢిల్లీలోని తాజ్ ప్యాలెస్ లో టోనీ బ్లెయిర్ ను మంత్రి లోకేష్ కలుసుకుని పలు అంశాలపై చర్చించారు. ఏపీ ప్రభుత్వ కార్యకలాపాలు, విద్యా వ్యవస్థలో ఏఐ టూల్స్ ను ఉపయోగించడానికి తమ సంస్థ అయిన Tony Blair Institute for Global Change TBI ద్వారా సహకరించేందుకు టోనీ బ్లెయిర్ అంగీకరించారు. ఆగస్టులో visakapatnam లో జరగబోయే రాష్ట్రాల విద్యా మంత్రుల కాంక్లేవ్ కు టీబీఐ భాగస్వామిగా ఉంటుందని టోనీ బ్లెయిర్ అన్నారు.
ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తానని హామీ ఇచ్చాం. దాదాపు 60% కుటుంబాలలో 2 కన్నా ఎక్కువ మంది పిల్లలు ఉండటం జరుగుతుంది. సో వాళ్ళకి ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే there of డబ్బులు వస్తాయి.
39,000 పడ్డాయి.
13,000 పడిందండి.
Thank you CM sir. Chandrababu Naidu CM గారికి ధన్యవాదాలు.
సీఎం గారికి ధన్యవాదాలు.
చాలా thanks అండి చంద్రబాబు నాయుడు గారు.
లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
లోకేష్ గారికి చాలా thanks చెప్పుకుంటున్నాం మేము.
67 లక్షల మందికి, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం, ఆ తల్లుల అకౌంట్లో ఆ డబ్బులేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
తెలంగాణలోని పలు సాగునీటి ప్రాజెక్టులపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభ్యంతరాలు వ్యక్తం చేస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ ప్రాజెక్టులకు ఏపీ ప్రభుత్వం నిరభ్యంతర పత్రాలు, ఎన్ఓసీలు జారీ చేస్తే ఏపీ ప్రాజెక్టులపై తాము కూడా ఎలాంటి అభ్యంతరం చెప్పబోమని ఆయన స్పష్టం చేశారు. ఈ రోజు అందుకే నేను పక్కా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుకు సూచన చేస్తున్నాను. కేంద్రంలో మీకు పలుకుబడి ఉండవచ్చు, మీరేం చెబితే మోదీ గారు అది వినవచ్చు. అలా అని ప్రాజెక్టులన్నిటికీ అనుమతి వస్తుందని అనుకుంటే అది భ్రమ. అలాంటి వాటికి అవకాశం లేదని తేల్చి చెప్పారు. ప్రతిపక్ష నాయకుడు
మేము రోడ్డు మీద పడి ఆగి చేయదలుచుకోలే, ఎందుకంటే మేము బాధ్యతతో ఉన్నాం, బాధ్యతతో కూడుకున్న విధానాలని ఆచరించాలనుకున్నాం. అందుకే ఈ ప్రాజెక్టు ప్రతిపాదన జరిగిన ఎంబడే చంద్రబాబు నాయుడు గారు అక్కడి శాసనసభలో మాట్లాడిన ఎంబడే.